జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, చంకు కొంకు లేక నువ్వు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా, జయంబు నిశ్చయంబు. ఈ పాట ఒక అరవై డెబ్బై ఏళ్ళ క్రితం పాట అండి. ఈనాటికి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీతో పాటు వచ్చే ఏకైకటి ఏంటంటే నీ మనసు అండి. నీ మనస్సు ఇప్పుడు చూడండి, వెనకాల ఒక ఆవు చూపించాను, బిడ్డ. అలా అమ్మ ఎక్కడుంటే అమ్మ వెనకాల వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అంటే నమ్మకం, ఫెయిత్, ట్రస్ట్. నీ మీద నీకు నమ్మకం ఉంటే నీ మనసు ఒక బ్రహ్మాండమైన మార్గాన్ని క్రియేట్ చేస్తుందండి. మామూలు మార్గం కాదు అది. సో జయంబు నిశ్చయంబులా భయంబు లేదరా, జంకు గొంకు లేక నువ్వు సాగిపోమరా. సాగిపోయే క్రమంలో ఎన్నో ఎదురుదగ్గులు జరుగుతాయి, గోతులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, కొండలు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. నీ రారి రహదారి కాదు, ముళ్ళదారి. కానీ నువ్వు ప్రయాణం ఆపితే నువ్వు అక్కడ ఉంటావు. ప్రయాణం స్టార్ట్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పించుకోవడం వస్తుంది. ఒక్కొక్క అడుగు అడుగు వేసి వెయ్యి మైళ్ళ ప్రయాణం నువ్వు ఫినిష్ చేసేయగలుగుతావు. తప్పనిసరిగా సాహసం చేరడ్డంపక రాకుమారి లభించిన అనేది వస్తుంది. ఎవరైతే రిస్క్ తీసుకుంటారో వాళ్ళకి మంచి స్థితికి వస్తుంది. ఎవరైతే రిస్క్ తీసుకోలేదో వాళ్ళకి రస్కులే మిగులుతాయి. బంగారు కోడి పెట్ట అంటే బంగారు కోడి పెట్ట ఎక్కడి నుంచి వస్తుంది? నీ మనసులో జయంబు నిశ్చయంబు లేదా అని నువ్వు ముందుకు దూసుకెళ్ళడం మొదలు పెడితే బంగారు బాతు గుడ్డులు, బంగారు బాతు పెట్ట నీకు దొరుకుతాయండి. నీ మనసు బంగారు బాతుకులు పుడుతూనే ఉంటుంది. ఆర్థికంగా గొప్పవాడవుతావు, సంపన్నుడు అవుతావు, వివేకవంతుడు అవుతావు, హ్యాపీగా ఫీల్ అవుతావు, ఆనందంగా ఫీల్ అవుతావు. జీవితంలో ఏది కావాలంటే అది పొందగలిగే శక్తి సామర్థ్యాలు నీవవుతాయి. నువ్వు వెనకడుగు వేసావంటే ఓడిపోతావు. ముందడుగే ముందడుగే పదండి, ముందుకు పదండి, దూసుకు పోదాం పోదాం పైపైకి. జయంబు నిశ్చయంబులే భయంబు లేదరా, జంకు కొంకు లేక నువ్వు సాగిపోమ్మరా. ఇటువంటి మంచి కంటెంట్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికారి అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని, డాక్టర్ క్రాంతికారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు జీరో కాదు, మిమ్మల్ని హీరో చేసే పూచి నాది. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ రెండు యాప్లు పెట్టాను. బాయ్.